సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల చదువుతున్నాను కదా, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి ఈ నవల 8వ భాగంలో ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? ఈ విషయంలో తనకన్నా వైష్ణవే నిబ్బరంగా వాస్తవాన్ని అర్థం చేసుకుంటూ ఆలోచిస్తోందా? వైష్ణవి నిర్ణయాన్ని వెంటనే జీర్ణం చేసుకోవటం తన వల్ల ఎలాగూ కాదు. వైష్ణవి బయటికి వెళ్ళిపోయే ఏ నిర్ణయమైనా తనకి బాధాకరంగానే ఉంటుంది. అలా అని తన పిల్లల మాటని కాదనలేదు. ఈ విషయంలో ఎంతో కొంత బాధని తను భరించక తప్పదు అనిపిస్తోంది. రేపు ఉదయం ఏం చేద్దాం అన్నది ఆలోచిద్దాంలే, ఈ పూటకు అన్నీ మర్చిపోయి నా పక్కనే హాయిగా నిద్రపో అన్నారావిడ. ఆ ఇద్దరికీ నిద్ర పట్టలేదు చాలాసేపు. దృశ్యం మారింది. మర్నాడు ఉదయం సత్యవతమ్మ గారి ద్వారా వైష్ణవి నిర్ణయం గురించి విన్న కాంతమ్మ గారు నివ్వెరపోయింది. వినటానికే నమ్మశక్యంగా లేదు ఈ విషయం వదిన. నీ దగ్గర ఈ ఇంట్లో పెరిగిన పిల్ల నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఏదో చిన్నతనం కొద్దీ ఇటువంటి నిర్ణయం తీసుకుంది కానీ అంది కాంతమ్మ గారు. నేను మొదట్లో అలాగే అనుకున్నాను కానీ రాత్రంతా ఆలోచిస్తే వైష్ణవి సరైన నిర్ణయం తీసుకుందనే అనిపిస్తోంది. నీ దగ్గర వైష్ణవి ఉంటే నాకు కూడా నిశ్చింత. నీ దగ్గర డబ్బంటే లేకపోవచ్చు కానీ వైష్ణవిని ఆపేక్షగా చూసుకోగల మనసుందని నా నమ్మకం. వైష్ణవి నీకు ఆర్థికంగా ఏమాత్రం అదనపు బరువు కాదు. అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అన్నారు సత్యవతమ్మ గారు. అటువంటి ఏర్పాట్లు నువ్వు చేస్తావు సరే, ఆ అమ్మాయి నా ఇంట్లో పరిస్థితులకి తట్టుకోగలదా? కష్టంలోంచి సుఖంలోకి వెళ్ళవచ్చు. చిన్న ఇంట్లోంచి పెద్ద ఇంట్లోకి వెళ్ళడం చాలా సులభం, చాలా బాగుంటుంది కూడాను. అది మరీ ఇలాంటి ఇంట్లోంచి నా ఇంట్లోకి ఇది సాధ్యమయ్యే విషయం కాదు. ఆ అమ్మాయి ఏ బెరుకు లేకుండా నా ఇంటికి వచ్చి ఉంటానంటే నాకేం అభ్యంతరం లేదు. నువ్వు ఈ బాధ్యతని నన్ను స్వీకరించమని చెబితే ఆనందంగా స్వీకరిస్తాను వదినా. అయినా వైష్ణవి చదువు ఇంకో సంవత్సరం పాటు ఉన్నట్టుంది కదా అంది కాంతమ్మ. ఈ సంవత్సరం చదువుని ప్రైవేటుగా చేసేస్తానంటోంది సత్యవతమ్మ గారు అన్యమనస్కంగా అన్నారు. కాంతమ్మ గారికి అర్థమైంది ఆవిడ ఎటూ తేల్చుకోలేక బాధపడుతున్నారని. ఈ ఒడుగు అయిన 2-3 రోజుల్లో ఆవిడ కూతుళ్ళు మా అమ్మని మాతో తీసుకువెళ్ళిపోతాం అని 2-3 సార్లు అనడం వింది. పెంచిన ప్రేమతో వైష్ణవిని ఎక్కడ ఉంచాలా అని బాధపడుతున్నారు ఆవిడ. నా ఇంటికి వచ్చి ఉండలేక చదువు పాడై ఇబ్బంది అవుతుందేమో వదిన కాంతమ్మగారు తన మనసులో వచ్చిన అనుమానాన్ని వెలిబుచ్చింది. నాకు ఓ సంగతి మాత్రం అనిపిస్తోంది. వైష్ణవి అందరిలాంటి ఆడపిల్ల కాదు. ఆ విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచిస్తుంది. చిన్న చిన్న విషయాలకి భయపడిపోయే పిల్ల కాదు.
అన్నారు సత్యవతమ్మగారు. 4 రోజుల నుంచి నేను చూస్తున్నానుగా, నువ్వు చెప్పిన భావమే నాకు కలిగింది వైష్ణవి మీద. అందులోనూ నాతో రావాలన్న ఉద్దేశంతో కాబోలు నాతో ఎక్కువ మాట్లాడుతోంది. మా మాటల్లో ఎన్నో విషయాలు దొర్లిపోయాయి. సాంఘిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానవ సంబంధాలు, ఇలా ఎన్నో. అప్పుడే అనిపించింది ఈ అమ్మాయికి వయస్సుకు మించిన పరిణితి ఉందని. ఇన్ని విషయాలు నాతో చర్చించింది అంటే నన్ను అంచనా వేయటానికి అయి ఉంటుంది. చివరి మాట అంటూ కాంతమ్మగారు హాయిగా నవ్వేసింది. ఈ ఒక్క సంవత్సరం ఎలాగో సర్దుబాటు చేసుకుంటే వైష్ణవి చదువు అయిపోతుంది కదా అని ఉంది నాకు. నా కూతుళ్ళేమో ససేమిరా వీల్లేదంటున్నారు. ఇంట్లో ఒక్కదానివి ఉండటానికి వీల్లేదు అంటున్నారు. అందుకే ఓ పద్ధతి ఆలోచించాను. సత్యవతమ్మ గారు ఒక క్షణం ఆగారు. ఏమిటది చెప్పు వదినా. వైష్ణవి ఎలాగూ నీ దగ్గరికి వస్తానంటోంది కదా, ఉండగలదో లేదోనని నీకు భయంగా ఉంది. ఈ సంవత్సరం చదువు ఇక్కడే ఉండి పూర్తి చేస్తుంది. పిల్లలు నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండటానికి ఒప్పుకోవటం లేదు కనుక మీ అమ్మాయిల్లో ఒక అమ్మాయిని నా దగ్గర ఉంచు. వైష్ణవి కాలేజీకి సెలవులు ఇచ్చినప్పుడు ఇద్దరూ కలిసి నీ ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడు నేను మా అమ్మాయిల దగ్గరికి వెళ్తూ ఉంటాను. వైష్ణవి కాలేజీ సెలవులు అయిపోగానే మళ్ళీ నీ కూతురు వైష్ణవి కలిసి ఇక్కడికి వచ్చేస్తారు. నేను అమ్మాయి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేస్తాను. ఈ రకంగా ఓ సంవత్సరం గడపటం ఏమంత కష్టం కాదు. ఈలోపు వైష్ణవికి నీ ఇంటి వాతావరణం అలవాటవుతుంది. చదువు అయిపోయి నీ దగ్గర ఉన్నా అది ఎంతో కాలం అవ్వదులే. నేను ఎక్కడున్నా ప్రస్తుత నా బాధ్యత వైష్ణవికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయటమే. వైష్ణవి తండ్రి కొంత డబ్బు ఎలాగూ కూతురు పేరు మీద అప్పుడే చిన్నప్పుడే జమ చేశాడు. అది ఈ పాటికి బాగానే పెరిగి ఉంటుంది. పెళ్ళికి అవసరమైతే నా డబ్బులో ఎంత ఖర్చు పెట్టినా కూడా మా అమ్మాయిలు ఏమీ అనరు. ఎలా ఉంది నా ఆలోచన? సత్యవతమ్మ గారి మనసులో వదనంలో వెలుగు కనిపించింది. దివ్యంగా ఉంది వదిన. వైష్ణవి నా ఇంట్లో ఉన్న కొన్ని రోజుల్లో బీదరికం అంటే ఎలా ఉంటుందో, ఆ కష్టాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకుంటుంది. ఆ బీదరికం వల్ల వయస్సులో ఉన్న ఆడపిల్లలో ఉండే మనోవేదన ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటుంది. వైష్ణవి లాంటి పిల్లలు ఇలాంటి పరిస్థితుల్ని చూడాలి. ఎందుకంటే వాటికి పరిష్కారం చెప్పగల మేధస్సు ఆ అమ్మాయి దగ్గర ఉంది. అవును వదిన, ఈ అమ్మాయికి ఇంతటి ఆలోచనా శక్తి ఎలా వచ్చింది? ఆసక్తిగా అడిగింది కాంతమ్మగారు. దానికి సత్యవతమ్మగారు నవ్వేస్తూ, నా పెంపకం నుంచి వచ్చిందని మాత్రం అనుకోకు. అదంతా వైష్ణవి దగ్గర ఉన్న ఆ అమ్మ పుస్తకం ప్రభావం అనిపిస్తుంది. ఆ పుస్తకంలో చెప్పిన దాన్ని అర్థం చేసుకోగల మనస్సు ఉంది వైష్ణవికి కూడా.
అన్నారావిడ. ఈ పిల్ల మేధస్సు యొక్క శక్తిని చిన్నప్పుడే ఆ తల్లి గమనించి ఉంటుంది. అందుకే కూతుర్ని ఓ చక్కటి శిల్పంలా తీర్చిదిద్దాలనుకుంది. మా పిల్లల్లాంటి వాళ్ళకి ఆ పుస్తకం ఇస్తే అబ్బా బోర్ కొడుతోంది అని పక్కన పారేస్తారు అంది కాంతమ్మగారు. ప్రస్తుతానికి ఒక నిర్ణయానికి వచ్చేసాం కనుక మనస్సు స్థిమితంగా ఉంది వదిన. ఒక నెల రోజుల నుంచి ఎటూ తేల్చుకోలేక నలిగిపోతున్నాననుకో సత్యవతమ్మ గారు ఆనందంగా అన్నారు. ఇక మీ పిల్లల్ని ఒప్పించాలి అంది కాంతమ్మగారు. ఒప్పుకుంటారులే, మీ అమ్మాయిలే ఎవరో ఒకరు తోడుగా ఉంటారంటే ఒప్పుకుంటారులే, ఒప్పుకోకపోయినా ఒప్పిస్తాను అని మనసులో ఓ దృఢ నిర్ణయం చేసుకున్నారు సత్యవతమ్మ గారు. నేను ఇంటికి వెళ్ళాక పంపించనా, ఇప్పుడే ఎవరో ఒకరిని ఉంచేసి వెళ్ళనా అంది కాంతమ్మగారు. వీలవుతుందంటే ఒకళ్ళని ఉంచేసి వెళ్ళు, అక్కడ నీ పనికి ఇబ్బంది అవుతుందంటే ఇబ్బంది అవుతుందేమో అంది. కొన్నాళ్ళు పర్వాలేదులే వదిన, ఒకళ్ళంటూ తోడు ఉంటే నా పని నేను చేసుకుపోగలనులే అంది. వైష్ణవి లేచి కాలేజీకి తయారై వెళ్ళిపోయింది హడావుడిగా. వెళ్లే ముందు కాంతమ్మగారికి పిల్లలకి చెప్పి వెళ్ళింది. అప్పుడు తీరిగ్గా కాంతమ్మ కూతుళ్లతో సత్యవతమ్మ గారు చెప్పిన విషయం చెప్పింది. వినగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు, వైష్ణవి మన ఇంట్లో ఎలా ఉండగలదు అని. తర్వాత విషయం చెప్పగానే అలాగే కొన్నాళ్ళు నేను, కొన్నాళ్ళు కౌసల్య అలా ఉంటాం అన్నారు. ప్రస్తుతానికి కౌసల్యని ఇక్కడ ఉంచి వెళ్తాను. వైష్ణవి కాలేజీకి సెలవులు ఇవ్వగానే ఇద్దరినీ పంపుదువుగాని. రేపు తెల్లవారుజామున నేను వరలక్ష్మి వెళ్ళిపోతాం అంది కాంతమ్మ. అక్కతో తర్వాత వరలక్ష్మి అంది గుసగుసగా, నీ అదృష్టం పండిందే, ఇలాంటి బంగ్లాలో ఉంటూ టీవీ చూస్తూ ఎంజాయ్ చేయి అంది. నీ వంతు వస్తుందిలే, నీకు ఛాన్స్ ఇస్తానులే అంది కౌసల్య. వైష్ణవితో కబుర్లు చెప్పటం బాగానే ఉంటుందిలే. ఆ రోజంతా అక్క చెల్లెళ్ళిద్దరూ ఇంట్లోనూ తోటలోనూ తిరుగుతూనే ఉన్నారు. సాయంకాలం అవుతుండగా కాలేజీ నుంచి వచ్చింది వైష్ణవి. కాంతమ్మ వైష్ణవికి భోజనం వడ్డించింది. ఇప్పుడు వైష్ణవిని చూస్తుంటే కాస్త కొత్తగా, నిన్నటికన్నా ఇష్టంగా అనిపిస్తుంది ఆవిడికి. ఇంకొంచెం తిను తల్లి అని కొసరి కొసరి వడ్డించింది. ఇంతలో యాదమ్మ తోటలోంచి జాజి మొగ్గలు కోసుకుని వచ్చింది. అందరూ హాల్లో కూర్చున్నారు కబుర్లు చెప్పుకుంటూ. వైష్ణవి జాజి మొగ్గలు మాల కడుతోంది. కౌసల్య వరలక్ష్మి టీవీ చూస్తూ 100కి 100% ఆనందిస్తున్నారు. సత్యవతమ్మ గారు కాంతమ్మ గారు బంధువుల గురించిన కబుర్లలో పడిపోయారు చాలాసేపు. మధ్యలో కబుర్లలోంచి బయటికి వచ్చిన కాంతమ్మ గారు అంది, మీరు జాజిపూల మాల కట్టొచ్చు కదర్రా అని. పర్వాలేదత్తయ్య, నాకు ఇలా పువ్వులు మాల కట్టడం అంటే చాలా ఇష్టం. వాళ్ళు కడతామని అడిగినా కూడా నేను ఇవ్వను అంది వైష్ణవి నవ్వుతూ.
కాంతమ్మగారు మరింత మురిపంగా చూసింది వైష్ణవి వైపు. అమ్మమ్మ, అత్తయ్యకి నేను చెప్పిన మాట చెప్పావా లేదా ఇంతకీ అంది ఆమె మళ్ళీ అమ్మమ్మ వైపు తిరిగి. అంతా చెప్పటం అయింది, మేము అన్ని విషయాలు చర్చించుకుని ఒక నిర్ణయానికంటూ రావటము జరిగింది అని అసలు విషయం అంతా చెప్పారు సత్యవతమ్మ గారు. వైష్ణవి, నీ నిర్ణయం బాగుందమ్మమ్మ. చివరిన ఒక్క మాట, అదే నా చదువైపోయిన వెంటనే పెళ్లి చేసేయాలన్న మాటే బాగుండలేదు అంది. ఎందుకు బాగుండలేదో చెప్పు, నీకు అమ్మ ఏం చెప్పింది అసలు? అమ్మమ్మ అడిగింది. ఉద్యోగం చేయమందా? పెళ్ళి ఉద్యోగం చేయటానికి ఏం అడ్డు రాదు, ఇప్పుడు అందరూ చేస్తున్నదేగా. వైష్ణవి వెంటనే సమాధానం చెప్పలేదు. కాసేపు మౌనం దాల్చింది. తన మనసులోని మాట చెప్పటానికి మాటల్ని కూర్చుకుంటోంది. అమ్మమ్మ, నువ్వు అడిగిన ప్రశ్నకి జవాబు చాలా పెద్దది. నా మనసులో భావాన్ని సరిగ్గా నీకు చెప్పగలనో లేదోనని భయంగా ఉంది. ఎక్కడైనా నా ఆలోచన తప్పైతే నన్ను సరిదిద్దు. నీకు బాధ కలిగించే మాట ఏదైనా ఉంటే క్షమించు. అమ్మ ఉన్నప్పుడు నా చిన్నతనం ఎలా గడిచిందో నీకు తెలుసు కదూ. ఏదో పొరపాటు చేస్తే దండన పడవలసి వస్తుంది. పొరపాటు చేసిన వాళ్ళకి దండన అనుభవించటం అంత కష్టం కలిగించదు. కానీ అన్నీ మంచి పనులే చేస్తున్న అమ్మకి నాన్న నుంచి తిట్లు శాపనార్థాలే దొరికేవి. ఇంట్లో అందరూ మా ఇద్దరిని ఎప్పుడెప్పుడు తప్పులెంచుదామా అని ఎదురు చూస్తున్నట్టుగా ఉండేవారు. అంచేత అనుక్షణం భయంగానే ఉండేది మా ఇద్దరికి. అమ్మని తిడుతుంటే నన్ను తిడుతున్నట్టే అనిపించేది నాకు. ఆశ్చర్యంతో చచ్చిపోతున్నాం అన్న మాటకి అర్థం అప్పుడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. అమ్మ అన్నీ మంచిగా చేస్తున్నా, ఇంత మంచిగా ఉన్నా ఎందుకు ఇలా హింసిస్తారు అన్నదే నా ఆశ్చర్యం. నా ఈ ఆశ్చర్యకరమైన ప్రశ్నకి జవాబు ఎప్పుడూ దొరకలేదు. తప్పు తెలుసుకుంటే సరిదిద్దుకోవచ్చు, తప్పుని సరిదిద్దుకుంటే చీత్కారాలని ఈసడింపుల్ని తప్పించుకోవచ్చు, వీళ్ళ అభిమానాన్ని పొందవచ్చు అన్న ఆశ ఉండేది. అమ్మమ్మ, నువ్వు చూసే ఉంటావు, అలా తప్పులు పట్టి వేసిన ఎన్ని కాగితాలు ఉన్నాయో నా దగ్గర. నా ఆశ్చర్యకరమైన ప్రశ్నకి జవాబు ఎప్పుడూ దొరకలేదు. ఎందుకంటే జవాబు అనేది లేదు కనుక. అందుకే మమ్మల్ని మేము సరిదిద్దుకునే అందుకు కూడా అవకాశం లేక ఏ క్షణంలో ఏమంటారో అనే అభద్రతా భావంతో భయంతో బిక్కు బిక్కుమంటూ ఉండేవాళ్ళం అమ్మ నేను. ఈ ప్రపంచం ఇంతే, అంతా అన్యాయమే, అన్నీ బాధలే అన్న భావం నాలో ఎక్కడ స్థిరపడిపోతుందోనని అమ్మ అనుక్షణం భయపడుతూ ఉండేది. అలా జరగకూడదని అమ్మ శతవిధాలా ప్రయత్నించేది. ఈ ప్రపంచంలో మానవ సంబంధాల్లో ఎన్నో అద్భుతమైన అందాలు దాగి ఉన్నాయని, వాటిని అందుకోవటం మీద ఎప్పుడూ దృష్టిని కేంద్రీకరించాలి కానీ ఎప్పుడూ బాధని తలుచుకుంటూ కూర్చోకూడదని చెప్పేది అమ్మ.
తను ఓ పక్కన కన్నీళ్లు కారుస్తూ నాకు పౌర్ణమి చంద్రుడి అందాలు కొబ్బరాకుల చాటు నుంచి ఎంత అందంగా ఉంటాయో చెప్పేది. కళ్ళలోంచి కన్నీరు కారుతుంటే పెదవుల మీదకి నవ్వును తెచ్చుకుని వాటిని ఆనంద బాష్పాలు చేసేది. అమ్మ ఎంతగా ప్రయత్నిస్తున్నా నాలో ఒక అభద్రతాభావం పెరిగిపోయింది. అయ్యో, నా జీవితం ఇలా అయిపోయిందని నా మీద నేను జాలిపడే పరిస్థితి వచ్చింది. ఇక్కడికి అమ్మమ్మ తాతయ్యల దగ్గరికి వచ్చి మహారాణిలా జీవిస్తున్న నా బాల్యం నా మీద చెరగని ముద్ర వేసిందని అర్థమైంది నాకు. నా మీద నేనే జాలిపడేదాన్ని, ఇప్పటికీ పడుతున్నాను కూడా. అదెంతో నరకంగా అనిపిస్తుంది. అమ్మమ్మ తాతయ్య ఇంత ప్రేమగా చూస్తున్నారు, ఆ ప్రేమలో కూడా జాలి ఉంది. వీళ్ళ నుంచి దూరంగా వెళ్ళవలసి వస్తే నేను ఆనందంగా బ్రతకగలనా అన్న భయం, చిన్నప్పటి అభద్రతాభావం, నా మీద నాకే జాలి అన్న భయంకరమైన భావాలు విజృంభించసాగాయి. ఇది నా జీవితం, ఈ జీవితానికి నేనే మహారాణిని అన్న భావం కలగాలి. అప్పుడే జీవితం నందనవనంలా ఉంటుంది. కానీ ఈ నెగిటివ్ భావాల్లోంచి బయటపడేది ఎలా? అమ్మ ఈ ప్రశ్నకి, నాలోని ఈ ఘర్షణకి పరిష్కారం చెప్పే ఉంటుందన్న నమ్మకంతో అమ్మ పుస్తకం తెరిచాను. నా ప్రశ్నకి జవాబుగా కాకపోయినా నా సమస్యకి పరిష్కారం అమ్మ అభిలాషగా అందులో నాకు దొరికింది. అమ్మమ్మ తాతయ్యల దగ్గర కలకాలం ఉండటం నీకు సాధ్యం కాదు. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి. నీ అవసరం ఎక్కడ ఉంటుందో, నువ్వు వేరొకరికి అండగా ఉండే పరిస్థితి ఎక్కడ ఉంటుందో నీ మనోనేత్రంతో పరిశీలించు. ఎంతసేపు నీకు వచ్చిన కష్టం గురించే ఆలోచిస్తూ కూర్చోవటం కాదు, నువ్వు ఇంకొకరి కష్టాన్ని సమస్యని తీర్చటానికి ఏం చేయగలవో ఆలోచించటానికి ప్రయత్నించు. అప్పుడే నువ్వు మనోబలాన్ని సంతరించుకున్నట్టు. ఇంకొకరికి అండగా నిలబడగలిగినప్పుడే నీలోని అభద్రతాభావం, నీ మీద నీకే జాలి వేయటం లాంటివి మాయమైపోతాయి నీ ఆలోచనల్లోంచి. అమ్మమ్మ తాతయ్య గార్ల దగ్గరకు వెళ్ళనంతకాలం గడిచిన నీ బాల్యం నీలో అభద్రతాభావాన్ని పెంచుతుందని నాకు తెలుసు. నేను ఒంటరినేమో అన్న భావం ఎక్కడో మూలల్లో దాగి ఉందని నాకు తెలుసు అంది అమ్మ.
సశేషం. Please like, share and subscribe. Thank you.